రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని దొంతనపల్లి రెవెన్యూ పరిధిలో గల ఇక్ఫాయ్ ఫౌండేషన్ ఫర్ హియర్ ఎడ్యుకేషన్ విద్యాలయ ప్రాంగణంలో గురువారం పదిహేనవ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian Institute of Manager Kozhikode director professor Debashish Chatterjee పాల్గొని Globalization India that insights from leadership Chronicles అనే అంశంపై ప్రసంగిస్తూ భారతదేశ సిద్ధాంతాలు ఎంతో పురాతనమైనవని మరియు ఎంతో గొప్పవని అన్నారు. మన దేశ సిద్ధాంతాల్లో చాలా వాటిని జపాన్ వంటి అభివృద్ధి చెందిన దేశాలు పాటించడం సంతోషమన్నారు. మన దేశంలోనే భిన్న సంస్కృతులు, భాషలు అన్నీ కూడా ఎంతో విజ్ఞానాన్ని అందిస్తాయని, అవి అంతర్జాతీయ స్థాయికి ఏమాత్రం తీసిపోవని అభిప్రాయపడ్డారు. అనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ ఇక్ఫై కులపతి డాక్టర్ రంగరాజన్ ప్రసంగిస్తూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక దేశం మరొక దేశం నుండి పరస్పరం నేర్చుకోవడానికి సంకోచించకూడదన్నారు. ఇటువంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో ముందుకు సాగి అభివృద్ధి పథం వైపు పయనించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎల్ఎస్ గణేష్, సంస్థ విశిష్టత సలహాదారుడు మహేందర్ రెడ్డి, సొసైటీ చైర్పర్సన్ శోభారాణి, యశస్వి పాల్గొన్నారు.
Vara means nature. Ishvara means the one who rules nature. And the ruler is in the ruled, in the laws of the rules. So if you park your new car under a jackfruit tree,
ఈరోజు ఇక్ఫై ఫౌండేషన్ యొక్క పదిహేనవ ఫౌండేషన్ డే లెక్చర్ జరిగింది. దీంట్లో ప్రొఫెసర్ దేబాశిష్ చటర్జీ అని ఐఐఎం కోజికోడే నుంచి మాకు ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి వచ్చారు. ఆయన చెప్పిన సారాంశం ఏమంటే, ఇండియా ఎంత ప్రా ప్రాముఖ్యమైనది, ఇండియాలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల ప్రపంచంలోనే మన ఇండియాలో పుట్టిన వాళ్ళు ప్రపంచాన్ని ఏలుతున్నారు. కాబట్టి మన ఇండియాలో వచ్చిన మన ఎథిక్స్ కానీ, మన ప్రాక్టీసెస్ కానీ, మన నాలెడ్జ్ కానీ గ్లోబల్గా అందరికీ పంచి ఇండియాని చాలా ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆయన తన ఫౌండేషన్ డే లెక్చర్లో మనకి ప్రస్తావించారు. మా ఫౌండేషన్ యొక్క పదిహేను సంవత్సరాల పూర్తి అయిన సందర్భంగా మా కాలేజీలో ఉన్న స్టూడెంట్స్కి మంచి సందేశం ఇచ్చి భావి భారత పౌరులుగా ఇండియాని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద పిల్లలందరికీ మంచి సందేశం.